విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము kumbha rasi వారికి 16th July నుంచి 31 జూలై వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. గోచరం లోపల జరుగుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అండ్ అలాగే ఒక విషయం ఏంటంటే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి దశ అంతర్దశ ఏ విధంగా ఉందో ఎలా ఉందో అది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకు అలా అంటే నేను ఏవైతే చెప్తున్నానో విషయాలు ఇవన్నీ గోచర గ్రహరీత్యా అయితే ఉండబోతున్నాయి. ఒకవేళ మీ జాతకం లోపల మంచి సమయం కనుక నడుస్తున్నట్లయితే, దశ అంతర్దశ మంచి యోగకారం కనుక ఉన్నట్లయితే మీరు అంత దిగులు పడాల్సిన అవసరం లేదు, అంత భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మీ జాతకం లోపల గ్రహస్థితి సరిగ్గా లేదు, కాస్త ప్రతికూలమైన స్థితి ఉంది, రాహు శని కుజుడు అదే రకంగా కేతుకు సంబంధించిన దశ అంతర్దశలు నడుస్తున్నాయి, చాలా భయం భయంగా అయోమయంగా ఎవరికైతే ఉందో ఇది కాస్త ఈ గోచరం లోపల మీకు కాస్త కొన్ని విషయాల లోపల ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. అలా ఇబ్బంది అంటే మరి మీరు భయపడకండి, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏవైతే జరుగుతుంటాయో మన మంచి కోసమే జరుగుతుంటాయి. భగవంతుడు ప్రతి ఒక్కరిని పరీక్షించడానికి కఠినమైన పరిస్థితి అయితే ఇస్తుంటాడు. ఇక్కడ మీరు కూడా అలాంటి వ్యక్తి, నేను కూడా అలాంటి వ్యక్తి. ఎందుకంటే కష్ట రోజులు ఎక్కువ రోజులు ఉంటాయి, సుఖం రోజులు కూడా ఎక్కువ రోజులు ఉంటాయి. మనకు తెలిసిన విషయం ఏంటంటే మనం ఎక్కువ సుఖంగా కూడా ఉండలేము, మనం ఎప్పుడు ఎక్కువ దుఃఖంలో కూడా ఉండలేము. అవి మారుతుంటాయి. కాబట్టి మార్పు ప్రకృతి నియమం, మార్పు ప్రకృతి నియమం. చూసుకున్నట్లయితే ఇక్కడ మీ kumbha rasi లోపనే శనిదేవుడు వక్రగతిలో ఉన్నాడు. రాశి నుంచి ధనస్థానంలో రాహు ఉన్నాడు. రాశి నుంచి చతుర్థ స్థానం లోపల దేవగురు బృహస్పతి ఉన్నాడు, కుజుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి షష్ఠ స్థానం లోపల రవి బుధుడు అదే రకంగా శుక్రుడు ఉండబోతున్నాడు. మరియు రాశి నుంచి అష్టమ స్థానం లోపల కేతువు ఉండబోతున్నాడు.
ఈ గ్రహాల స్థితి ఆధారంగా మీకోసం రాశిఫలం నిర్మితం చేయడం జరిగింది. ఇక్కడ ఒక విషయం మీరు తెలుసుకున్నట్లయితే గ్రహస్థితులు కనుక మీరు పరిశీలించినట్లయితే మీకు అర్థమవుద్ది. చతుర్థ స్థానం లోపల దేవగురు బృహస్పతి, అదే రకంగా రవి, దేవగురు బృహస్పతి అదే రకంగా కుజుడు ఉండబోతున్నాడు. మరి షష్ఠ స్థానం లోపల రవి, బుధుడు, శుక్రుడు ఉండబోతున్నాడు. ఈ చతుర్థ స్థానం, షష్ఠ స్థానం ప్రెజెంట్ టైం కనుక చూసుకుంటే చాలా బలంగా ఉంది. అని సెకండ్ హౌస్ కూడా చాలా బలంగా కనబడుతుంది. మూడు పాపగ్రహాలు ఉన్నాయి, మూడు పాపగ్రహాలు కనబడుతున్నాయి. మీ లగ్నంలో లగ్నాధిపతి ఉండడం వల్ల చాలా మంచి విషయం, ఇది వేరే విషయం. ధనస్థానం లోపల అంటే వాణి స్థానంలో రాహు ఉన్నాడు, చతుర్థ స్థానం లోపల కుజుడు ఉన్నాడు, షష్ఠ స్థానం లోపల రవి ఉన్నాడు. అంటే మీరు ఒకటి అర్థం చేసుకోండి, మీరు మాట్లాడే విధానం కాస్త కోపంగా రాబోయే రోజుల్లో ఎక్కువగా ఉంటది. కుటుంబం లోపల, మనసు లోపల రకరకాలుగా నెగటివ్ ఆలోచనలు వస్తుంటాయి. మరియు ఒక విషయం ఏంటంటే ఒక వ్యక్తిని ఓడించాలనే ప్రకల్పమైన సంకల్పం ఏదైతే ఉందో అది పీరియడ్ లోపల కనబడుతుంది. ఈ మూడు పాపగ్రహాలు మీకు మంచి స్థితి లోపల తీసుకెళ్తాయి. కేవలం దీనికి తోడుగా గురువు ఉన్నాడు కాబట్టి, దీనికి తోడుగా గురువు ఉండడం వల్ల మీకు ఎంతో కాస్త ఆదరణ మీకు తప్పకుండా లభించి తీరుద్ది. ఇక్కడ రాశి లోపల శని వక్రగతి ఉండడం వల్ల ఏంటంటే అనుకునే కాస్త డీలే అవుతుంటాయి. అని ఏవైతే మనం చేద్దామని అనుకుంటామో, మీరు ఎవరికైతే పని చెప్పి చేసినట్లయితే ఆ పని అస్సలు జరగదు, తెలుసుకో. ఫస్ట్ ఆరోగ్యం చూసుకుందాం. ఇక్కడ ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉందంటే అంత అనుకూలంగా లేదండి. ఆరోగ్యం ఇక్కడ అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు ఇక్కడ kumbha Rasi వారికి. నేను ఎందుకు ఇలా అంటున్నా అంటే మీరు చాలా జాగ్రత్తగా వినండి. మీ ధనాధిపతి కనుక చూసుకున్నట్లయితే కుజుడు అవుతాడు. ఈ కుజుడు కనుక సారీ మీ ధనాధిపతి కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి అవుతాడు. అని తృతీయ స్థానం చూసుకున్నట్లయితే సారీ కుజుడు అవుతాడు. ఈ కుజుడు రాశి నుంచి చతుర్థ స్థానంలో ఉన్నాడు. ఈ చతుర్థ స్థానంలో ఉంది ఒక తెలుసుకొని గుర్తుపెట్టుకోండి. అని షష్ఠ స్థానంలో రవి ఉన్నాడు. ఇది కాస్త ఆరోగ్యపరంగా ప్రాబ్లం తెచ్చుంది. అంటే ఆరోగ్యపరంగా ప్రాబ్లం ఏంటంటే కాస్త టెన్షన్ ఎక్కువ పెరుగుద్ది, టెన్షన్ ఎక్కువ పెరుగుతుంటుంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీ అష్టమాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఇది కాస్త కొన్ని కొన్ని మీరు ఏదైతే ఆలోచించుతుంటారో ఆ మంచి కన్నా ఎక్కువగా చెడు ఆలోచనలు ఎక్కువ వస్తుంటాయి. మంచి కన్నా ఎక్కువగా చెడు ఆలోచనలు మీకు ఎక్కువ వస్తుంటాయి. దీనివల్ల కాస్త ఆరోగ్యం పైన దెబ్బతిని తీసే అవకాశం ఉండబోతుంది. అని మరి చతుర్థాధిపతి చూసుకున్నట్లయితే షష్ఠ స్థానంలో ఉన్నాడు. చతుర్థాధిపతి కనుక షష్ఠ స్థానంలో ఉంటే ఏమవుతుందంటే మనసులో రకరకాల ఆలోచనలు వస్తాయి. అని ఎవరైతే ముందు నుంచి హార్ట్ పేషెంట్స్ ఉన్నారో, హార్ట్ పేషెంట్స్ అంటే ఎవరికైతే గుండె సంబంధించి ప్రాబ్లం ఉందో వాళ్ళకి కాస్త అంత అనుకూలంగా అయితే ఉండదు. ఆరోగ్యపరంగా kumbha Rasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది అంత అనుకూలంగా అయితే అస్సలు కనిపించలేదు. భయం, అయోమయం, కోపం ఎక్కువ ఉండబోతుంది.
ప్రేమ జీవితం కనుక చూసుకుంటే ప్రేమ జీవితం నార్మల్గా ఉండబోతుంది. మరి అంత బాగా అయితే నేను చెప్పాను, ఎందుకంటే ఈ పంచమ స్థానం ఏదైతే ఉందో పాపకర్తరి యోగంలో ఉంది. ఒక పక్కన కుజుడు, ఇంకో పక్కన రవి ఉన్నాడు. ఈ భావం పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ప్రేమ జీవితంకి అంత అనుకూలమైన ప్రోత్సాహం అయితే కనిపించట్లేదు. సంతానానికి సంబంధించిన, సంతానం భవిష్యత్తుకి సంబంధించిన చిన్న చిన్న అంటే తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనబడుతుంది. మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి, సంతానం భవిష్యత్తుకి సంబంధించింది అని. అలాగే సంతానం జీవితం లోపల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు వాళ్ళ వ్యక్తిగతం తీసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక్కడ తెలుసుకోండి. ప్రేమ జీవితం అయితే అంత బాగా కనిపించట్లేదు. జాబ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకి చాలా మంచిగా ఉండబోతుంది. మీ కార్యక్షేత్రాల లోపల మీకు కాస్త రెస్పాన్సిబిలిటీ, బాధ్యత, అదే దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే మీరు ఏదైతే పని చేస్తున్నారో మీరు చేసిన పనికి ఇంకా మీకు ప్రోత్సాహం కన్నా ఎక్కువ మీకు ఇంకా పని దక్కుద్ది. దీనివల్ల మీకు అనిపించింది నేను చేస్తున్న పని రైట్ are wrong నాకు అర్థం అవ్వట్లేదు, కానీ అందరు నాతోటి పని చేయించుకుంటున్నారు, నేనే చాలా ఎక్కువ కష్టపడుతున్నాను, నేనే మొత్తం చేస్తున్నాను, అయినా నన్ను ఎవరు గుర్తించట్లేదు. ఇలాంటి భావనలు ఏవైతే ఉన్నాయో మనసులో కలుగుతుంటుంటాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను ఏం చేయాలి, ఇది కూడా ఒక ఫీలింగ్ మనసులో మనల్ని వెంటాడుతుంటుంది. ఈ పీరియడ్ లోపల కనుక చూసుకున్నట్లయితే షష్ఠ స్థానంలో బుధుడు, శుక్రుడు, మీలో ఉన్న క్రియేటివిటీ ఏదైతే ఉందో, ఇప్పుడు ఎవరైతే అంటుంటారు నేనేం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు అంటుంటారో, మీకు ఏదైతే వచ్చో అది బిజినెస్ చేయండి. చిన్న చిన్న నుంచి మొదలు పెట్టాలి, ఏది కూడా తెలుసుకోండి. ఒకటేసారి హోటల్ కట్టకూడదు, చిన్న చిన్న మెల్లమెల్లగా చేస్తూ ముందుకెళ్తేనే మంచి పేరు ప్రఖ్యాత పొందగలుగుతారు. ఈ పీరియడ్ కూడా మీకు అదే రకంగా ఉండబోతుంది. ఎవరైతే ఏం చాలా అర్థం అవ్వట్లేదో మీకు ఏదైతే వచ్చో అదే చేయండి. ఇప్పుడు మీకు కూడా అర్థం అవ్వట్లేదు మీకు ఏమొచ్చు. చతుర్థ స్థానంలో కుజుడు, అదే రకంగా దేవగురు బృహస్పతికి ఏం చెప్తారంటే మీకు సలహాలు ఇవ్వడం బాగొచ్చు, సలహాలు సూచనలు ఇవ్వడం చాలా బాగొచ్చు, అదైనా చేయండి. బిజినెస్ కనుక చూసుకుంటే బిజినెస్ లోపల చాలా బాగా ఉండబోతుంది. బిజినెస్ చూసుకుంటే బిజినెస్ లోపల చాలా బాగా ఉండబోతుంది. అని ఎవరిని ఎక్కువ నమ్మకండి. ఈ సప్తమ స్థానం పాపకర్తరి యోగంలో వెళ్ళింది. ఇది కూడా కేతు ఒక పక్కన రవి ఒక పక్కన ఉండడం వల్ల ఇది పాపకర్తరి యోగం. బిజినెస్ చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిజినెస్ లో ట్రాన్సాక్షన్ చేయండి. ఎలా చేయండి అంటే నిజంగానే ఆ వ్యక్తి మిమ్మల్ని పూర్తిగా నమ్మి వ్యవహారం చేస్తున్నా చూసుకోండి. ఎందుకంటే మీ వ్యవహారం లోపల కాస్త శత్రువులు ఎక్కువగా ఉండడం వల్ల మోసపోయే అవకాశం కొన్ని స్థితిలో మీకు కనబడుతున్నారు. అని మరి ఒక విషయం ఏంటంటే మీరు ఎవరైతే ఎక్కువ నమ్మారో ఆ వ్యక్తి నుంచి మీరు కొన్ని విషయాల లోపల మోసపోతుంటారు. వ్యాపారస్తులకు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మోసపోవడం స్వాభావికం కాదనట్లేదు, కానీ మోసపోయినా పర్వాలేదు, కానీ ట్రాన్సాక్షన్ అయితే పెరగాలి, మన పబ్లిసిటీ అయితే అవ్వాలి, బిజినెస్ మంచి గ్రోత్ అవ్వాలి. అలా అవుద్దా అంటే అయ్యే అవకాశాలు చాలా బలంగా కనబడుతున్నాయి. మీరు కాస్త సీరియస్ అయినట్లయితే తప్పకుండా అయితే తీరుద్ది, కానీ స్ట్రగల్ అయితే మీరు తప్పకుండా చేయాల్సి వస్తుంది. అలా బిజినెస్ ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి నడుస్తుందో వాళ్ళ బాగుండబోతుంది. అండ్ ఎవరైతే బిజినెస్ స్టాక్ లోపల చేస్తున్నారో వాళ్ళకి కాస్త రిస్క్ అయితే ఉండబోతుంది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే కాస్త దాంపత్య జీవితం లోపల ఒక ప్రాబ్లం ఉంటుంది. మిమ్మల్ని వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల మీకు కోపం రావచ్చు. రెండోది ఏంటంటే మీరు మాట్లాడిన మాట అవతల వ్యక్తికి అర్థం కాలేకపోవచ్చు. ధనస్థానంలో రాహు, సప్తమ స్థానం పాపకర్తల యోగం, చతుర్థ స్థానం లోపల కుజుడు. ఇది ఫ్యామిలీ పరంగా అంత అనుకూలంగా అయితే లేదు. మీకు కొన్ని కొన్నిసార్లు మనసులో ఇలా కూడా ఆలోచనలు వస్తుంటే నేను ఇంత చేసి కూడా నా విలువ ఇంతేనా అనిపిస్తుంటది. నేను ఇంత చేసి కూడా నా విలువ ఇంతేనా మీకు అనిపిస్తుంటది రాబోయే రోజుల్లో. కానీ వాళ్ళతో మీరు ఎలాంటి రకమైన ఆశ అపేక్షలు అయితే పెట్టుకోకండి. మీ రెస్పాన్సిబిలిటీ మీరు పూర్తిగా చేయండి. మీరు మీరు ఏకాంతంగా ప్రశాంతంగా మీరు ఉండగలుగుతారు. కానీ బిజీగా ఉండండి, ఖాళీగా అస్సలు ఉండకండి. ఆర్థిక క్షేత్రాలు కనుక చూసుకున్నది ఆర్థిక క్షేత్రంలో కూడా ఏదైనా మంచి జరిగే అవకాశం ఉందా అంటే తప్పకుండా ఉందండి. ఇన్కమ్ సోర్స్ లోపల ఎంతో కాస్త మీ ప్రగతి తప్పకుండా ఉండి తీరుద్ది. ఎందుకలా అంటే ఈ పరాక్రమాధిపతి ఎనిమిదో దృష్టి ఏకాదశ స్థానం పైన ఉండడం వల్ల ఇన్కమ్ సోర్స్ నుంచి పర్వాలేదు, బాగానే ఉండి తీరుద్ది. అని అప్పు రాబోయే రోజులు ఎక్కువ చేయాల్సి వస్తుంది. అప్పు ఇక్కడ kumbha Rasi వారు రాబోయే రోజుల్లో ఎక్కువ అప్పు చేయాల్సి వస్తుంది. అని ఈ అప్పుల లోపనే కొన్ని కొన్నిసార్లు శత్రువులు పెరుగుతుంటారు. కాస్త పేరు ప్రచారం చెడు వైపు వెళ్తుంటది. ఇది మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం ఇది. ఇక విద్యార్థులు కనుక చూసుకుంటే విద్యార్థులు కూడా ఈ పీరియడ్ బాగానే ఉండబోతుంది. కాస్త విద్యార్థులు ఏంటంటే రిస్క్ తోటి మీరు పని ముందుకు చేయబోతున్నారు. ఎవరిదైనా గైడెన్స్తో ముందుకు చేయండి. అని ఏదైనా మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో కెరీర్ లోపల ఎవరైతే చాలా మంచి గోల్స్ ఉన్నాయో ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. కన్సిస్టెన్సీ అంటే మన అందరికి తెలిసే, ఈ రోజున చేసి ఈ రోజు చేసిన పని 30 రోజులు అలాగే చేస్తూ వెళ్ళాలి. మధ్యలో వదిలేయకూడదు, నాకు నచ్చట్లేదని దాన్ని మానేయకూడదు. కంటిన్యూ చేస్తూ వెళ్ళాలి, కంటిన్యూ చేస్తూ వెళ్ళాలి. మనసుకి ఈ రోజు నచ్చింది చేసాము, రేపటి రోజు నచ్చలేదు వదిలేసాము, మనకు అలా చేసినట్లయితే కెరియర్ గ్రోత్ అవ్వదు. సంకల్పం బలంగా ఉన్నట్లయితే ఈ పీరియడ్ kumbha Rasi వారికి చాలా బాగుండి తీరుద్ది. విద్యార్థులకి కెరియర్ పరంగా ఎవరైతే చాలా సీరియస్గా ఉన్నారో వాళ్ళకి. ఇక అదృష్ట యోగం కనుక చూసుకున్నది ఇక్కడ kumbha Rasi వారికి అదృష్ట యోగం మీరు పరిశీలించినట్లయితే ఈ గ్రహాల పరంగా షష్ఠ స్థానంలో గ్రహాలు ఉన్నాయి, చతుర్థ స్థానంలో ధనస్థానంలో అని అష్టమ స్థానంలో గ్రహాలు ఉండడం వల్ల మీకు 70% అదృష్ట యోగం అయితే ఉండబోతుంది. కేవలం మీ జాతకం లోపల శనికి చంద్రుడికి సంబంధం ఉండకూడదు అని ఒక పాయింట్ ఏంటంటే చంద్రస్థానం ఇది, ఆ షష్ఠ స్థానం ఇది చంద్రుని రాశి ఉంది, కర్కటక రాశి. కర్కటక రాశి జలతత్వ రాశి. వర్షాలు రాబోయే రోజులు ఎక్కువ పడబోతున్నాయి అండ్ రాబోయే రోజులు వర్షాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి మీరు కాస్త వైరల్ ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం మీకు కనబడుతుంది. వానల లోపల అస్సలు మీరు తడవకండి. ఒకవేళ తడిచినట్లయితే 100% మీకు ఆరోగ్యం దెబ్బతిని తీరుద్ది. పరిహారం ఏదైనా చేయాల్సిన అవసరం ఉందా అంటే ప్రతిరోజు గణపతికి ఎక్కువ పూజించండి అని ప్రాణాయామం, సూర్య నమస్కారాలు ప్రతిరోజు చేయండి. బయట అస్సలు భోజనం చేయకండి. ఏదైతే తినాలనుకుంటారో ఇంట్లోనే తినండి, బయట అస్సలు భోజనం చేయకండి. కాస్త ఆరోగ్యం దెబ్బతినే అవకాశం అయితే ఉండి తీరుద్ది. శ్రీమాత్రే నమః.